హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ గగన్ అయితే హాస్పిటల్లోన చైర్ దగ్గర చైర్ పైన కూర్చొని ఉంటాడనమాట. అలా కూర్చొని ఉంటే గగన్ని చూసేసిన నక్షత్ర కూడా అక్కడికి వచ్చేసి గగన్ దగ్గర కూర్చుంటుందనమాట. కూర్చొని గగన్ని అలా చూసి చూసి నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటుందనమాట. ఈ దెయ్యం ఏంటి నా దగ్గర వచ్చి కూర్చుంది అనేసి గగన్ లోపల అనుకుంటూ ఉంటాడనమాట. వాళ్ళిద్దరిని చూసేసి భూమి అయితే ఏంటిది బావ పక్కన పోయి కూర్చునింది అనేసి టెన్షన్ పడుతూ బుర్కా అయితే వేసుకొని వచ్చి వాళ్ళ వెనక సీటే సీట్లోనైతే కూర్చుంటుందనమాట. అలా కూర్చోగానే అంటే వీళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే గగన్ కాదు నక్షత్రం మాట్లాడుతూ ఉంటుందనమాట. బావా అంటే ఆ చెత్త భూమి అస్సలు మంచిది కాదు బావా, చాలా అంటే చాలా చెడ్డది అది. అయినా బావా నువ్వు భూమితో పెళ్ళి అంటే పెళ్ళి జరిగింది అని భూమి అంటుంది. అయినా నువ్వు భూమిని వదిలిపెట్టేదే బెస్ట్ బావా. అయినా వదిలిపెట్టిన తర్వాత ఎవరినో ఒకరిని పెళ్ళి చేసుకోవాలి కదా, అయినా అది నేనే అయితే అనేసి అంటుందన్నమాట. వెనకాల నుంచి భూమి అయితే తలపైన నక్షత్రకి ఒక దెబ్బ కొడుతుందనమాట. కొట్టగానే ఏయ్ ఎవరు ఎందుకు కొట్టావే అనేసి అంటూ ఉంటే నాది నాది టీవీలో నా ఫేవరెట్ సినిమా సీరియల్ వస్తుంది, మీరు మాట్లాడకండి అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే గగన్కి నవ్వొస్తూ ఉంటుందన్నమాట. మరి నక్షత్ర మరి చెప్పు బావా నా గురించి ఏమైనా ఆలోచిస్తావా? ఆ ప్లేస్లో అంటే భూమి ప్లేస్లోన భూమిని తీసేసి నన్ను పెట్టుకుంటే అంటే నేను నీ భార్యగా బాగా సెట్ అవుతాను బావా, నిన్ను బాగా చూసుకుంటాను, నేను మంచిగా ఉంటాను బావా అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఏం బావా అంటే భూమిని వదిలేసిన తర్వాత నన్ను పెళ్లి చేసుకోవడం ఏదైనా ఆలోచిస్తావా బావా అని అంటూ ఉంటే మళ్ళీ ఒక దెబ్బ కొడుతుందనమాట. అలా కొట్టగానే ఏంటి నువ్వు మళ్ళీ కొడుతున్నావు అనేసి అంటుందన్నమాట. అంటే నేను నిన్నెందుకు కొడతానమ్మా అనేసి భూమి అంటుందన్నమాట. గగన్ అయితే నవ్వుతూ ఉంటాడనమాట. అప్పుడే నక్షత్ర సరే బావా మరి ఇప్పుడు ఈ సమయం మంచిది కాదు, మరి ఇంకెప్పుడైనా కలిసినప్పుడు వీళ్ళు తీరికగా మాట్లాడుకుందాము అనేసి అని అక్కడి నుంచి నక్షత్ర వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే ఒక్క నిమిషం, నీ చెత్త మాటలు నీ చెత్త మను మనసును తీసుకుని నీ చెత్త తీ తీసుకెళ్ళి చెత్తబుట్టలో పాడే, నాకు చెప్పొద్దు అనేసి అంటాడనమాట. భూమి లోపలే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ.